Ram Talk తిరిగి స్వాగతం. తమిళనాడులో నిన్న జరిగినటువంటి సంఘటన తమిళనాట రాజకీయాల్ని మరో మలుపు తిప్పబోతుంది. ఏంటి ఆ సంఘటన? pmk ఈ పార్టీని గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు. నిన్న వాళ్ళ executive committee district office bearers meeting Thailapur estate Tindivanam దగ్గర నూట అరవై కిలోమీటర్ల చెన్నైకి అక్కడ కీలకమైనటువంటి సమావేశం జరిగింది. అందులో యునానిమస్గా ఏకగ్రీవంగా pmk ఈ ఎన్నికల్లో ఎన్డీఏతో కలిసి వెళ్ళాలని, అన్నామలైతో కలిసి వెళ్ళాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఇది నిన్న జరిగినటువంటి సంఘటన. నా దృష్టిలో ఇది రాజకీయాల్ని మలుపు తిప్పబోతుంది తమిళనాడులో. ఎందుకు ఆ మాట అనాల్సి వస్తుందంటే అదేంటో చెప్తాను. సరే, నిన్న ఆ తీర్మానం చేశారు. ఈరోజు అదే తైలాపూర్ ఎస్టేట్కి నిన్న అన్నామలై కోయంబత్తూర్ రోడ్ షోలో ఉన్నాడు. అప్పుడున్నప్పుడే ఈ వార్త వచ్చింది. ఇవాళ ఉదయం ఆయన తైలాపూర్ ఎస్టేట్కి స్వయంగా వచ్చి ఇరు పార్టీల మధ్య ఈ డీల్ సంతకాలు చేయబోతున్నాడు. అది విశేషం. తర్వాత ఈరోజే సేలంలో మోడీ మహాసభ, మోడీ పబ్లిక్ మీటింగ్ ఉంది. ఆ మోడీ పబ్లిక్ మీటింగ్కి pmk రామదాస్ అటెండ్ అవుతున్నాం. అంటే చకచక జరిగిపోయినాయి తమిళనాడులో ఈ పరిణామాలన్నీ చకచక జరిగినాయి. ఇది ఒక విధంగా dmkకి పెద్ద షాకే. అందరూ ఏమనుకున్నారంటే pmk అన్నాడిఎంకేతో కలుస్తుందని అనుకున్నారు. వాళ్ళిద్దరితోటి సంప్రదింపులు జరుపుతున్న ఫౌండరు అసలు ఎవరైతే దీనికి ఉన్నారో డాక్టర్ ఎస్ రామదాసు, ఆయన అన్నాడిఎంకే తోటి కలవాలనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేసుకుంటా వస్తూ ఉన్నాడు. కానీ కొడుకు డాక్టర్ అంబమణి రామదాస్ ఒకనాడు మినిస్టర్ కూడా చేశాడు కేంద్రంలో. తర్వాత ఆయన ఒక స్టాండ్ ఏంటంటే బీజేపీతో లోక్సభ ఎన్నికల్లో కలిసి వెళితేనే మనకి అడ్వాంటేజ్ ఉంటుందని చెప్పి నిర్ణయం తీసుకున్నాడు. అదే నిన్న తీర్మానం కింద ఆ ఏకగ్రీవంగా చేశారు. అయితే ఎందుకు ఇది చివరి క్షణం దాకా ఎటు వెళ్తుంది, pmk ఎటు వెళ్తుంది అనేటువంటి సస్పెన్స్ కొనసాగింది. ఎందుకంటే మీరు అన్నీ చూసింటారు, తమిళనాట సర్వేలన్నీ ఏం చెప్తున్నాయంటే dmk కూటమి ఇంటాక్ట్గా ఉంది, వాళ్ళకి ముప్పై ఐదు నుంచి నలభై నలభై ఐదు శాతం దాకా ఓట్లు వచ్చే అవకాశం ఉంది. ఇటు సైడు రెండుగా డివైడ్ అయి ఉంది. ఒకవైపు బీజేపీ కూటమి వైపు, రెండో వైపు అన్నాడీఎంకే వైపు ప్రజలు చీలున్నారు. బీజేపీ కూటమి ఎన్డీఏ కూటమికి ఒక ఇరవై శాతం, అన్నాడీఎంకేకి ఒక పదిహేడు శాతం దాకా ఉండే అవకాశం ఉందని చెప్పుకుంటా వచ్చారు. కానీ కీలకమైనది ఏంటంటే అదర్స్లో ఉంది. ఆ అదర్స్లో ఉన్నదే pmk. ఎవరి pmk? అది కూడా మనం తెలుసుకోవాలా. P M K basically Vanniyar based party అండి. వన్నియార్ కమ్యూనిటీ చాలా పెద్ద కమ్యూనిటీ తమిళనాడులో. దళితుల తర్వాత ఒక సమూహంగా దళితులను తీసుకునేటట్టయితే ఆ తర్వాత అతిపెద్ద కమ్యూనిటీ ఏదైనా ఉందంటే తమిళనాడులో అది వన్నియార్ కమ్యూనిటీ, వన్నియార్లు. ఆ వన్నియార్ కమ్యూనిటీని రిప్రజెంట్ చేసేదే ఈ pmk. ముఖ్యంగా ఉత్తరాదిన పశ్చిమాన ఇక్కడ బాగా బలంగా ఉన్నటువంటిది. అక్కడ ఇది మామూలుగా పదిహేను శాతం ఉందనుకుంది, అక్కడికి వచ్చేసరికి పాతిక శాతం కూడా కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో, పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఈ వన్ ఇయర్లు ఉంటారు. సో కాబట్టి వీళ్ళు చాలా కీలకం. పంతొమ్మిది వందల డెబ్బై తొంభై ఎనిమిదిలో స్టార్ట్ చేసిన తర్వాత చాలా రెండు వేల నాలుగు వరకు నాలుగు నుంచి ఐదు పార్లమెంటు స్థానాలు గెలుచుకుంటా వచ్చారు. అప్పటి నుంచి తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు అంతకు అట్లా. ఆ తర్వాత తగ్గిపోయింది. అంటే ఏదో కూటమిలో ఉంటూ వచ్చారు. అన్నాడీఎంకే, dmk ఎక్కువ అన్నాడీఎంకే కూటమిలో ఉన్నారు, dmk కూటమిలో కూడా ఉన్నారు. కానీ ఆ తర్వాత రెండు వేల నాలుగు తర్వాత ఒకే ఒక్కసారి గెలిచారు. ప్రతిసారి ఏదో కూటమిలో ఉన్నా గెలవటం మాత్రం ఒకే ఒక్కసారి రెండు వేల పద్నాలుగులో ధర్మపురిలో గెలిచారు వీళ్ళు. అయినా ఎందుకు కీలకం వీళ్ళు? మరి గెలవకపోతే కీలకం అంటే, గెలవకపోయినా వన్ ఇయర్ పార్టీ ఏదైతే ఈ pmk ఉందో కనీసం ఆరు శాతం ఓట్లు ఉన్నాయి వీళ్ళకి, మర్చిపోవద్దు. ఎట్లయితే ఎన్టీకే సీమాన్కి ఆరు నుంచి ఏడు శాతం ఓట్లు ఉన్నాయో ఈ pmk కూడా ఆరు శాతం ఓట్లు ఉన్నాయి. కొన్ని నియోజకవర్గాల్లో అది పదిహేను ఇరవై శాతం కూడా ఉంటాయి. సో కాబట్టి చాలా కీలకం. వీళ్ళు ఎటు మొగ్గు చూపితే అటు కొన్ని నియోజకవర్గాలు గెలుస్తాయి. అందుకని చాలా అందరూ కూడా ఎట్లు వెళ్తారు ఎటు వెళ్తారు ఎటు వెళ్తారని చెప్పి ఆదుర్దాకా ఎదురు చూశారు. చివరికి వీళ్ళు ఎన్డీఏ కూటమిలో చేరటం జరిగింది. అంటే దీని అర్థం ఏంటి? ఇప్పుడు ఇప్పటికే రోజు రోజుకి గ్రాఫ్ పెరుగుతుంది అన్నామలైకి.
దాదాపు ఇరవై శాతానికి పైగా ఉందని కొన్ని సర్వే సంస్థలు పాతిక శాతం కూడా ఇస్తున్నాయి. ఎంతవరకు కరెక్టో మనకు తెలియదు, కానీ ఇరవై శాతానికి అటు ఇటుగా మాత్రం ఉందని అనుకుంటున్నారు. ఒక్కసారి pmk చేరటంతో ఆరు శాతంతో మీకు కొన్ని కొన్ని నియోజకవర్గాలు ఇప్పటిదాకా ఊహించని నియోజకవర్గాలు కూడా గెలవబో గెలవబోతుంది ఈ కూటమి, ఎన్డీఏ కూటమి. రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిది శాతం ఓట్లు వచ్చినాయి ఈ కూటమికి, మర్చిపోవద్దు, ఎన్డీఏ కూటమికి. అప్పుడు కూడా అన్నాడీఎంకే సపరేట్గా పోటీ చేసింది. ఇప్పుడు ఎన్డీఏలోకి వచ్చిన ఇవన్నీ కూడా కలిసి పోటీ చేసినాయి. అప్పటికిప్పటికి తేడా ఏంటి? రెండు వేల పద్నాలుగులో కేవలం అప్పుడు బీజేపీకి ఓట్ల పర్సంటేజ్ లేదు, ఓట్లు దాదాపు నాలుగు నుంచి ఐదు శాతం ఉంది బీజేపీకి అప్పుడు రెండు వేల పద్నాలుగులో ఓట్లు ఓట్లు పోలైంది. కానీ ఇప్పుడు ఇవాళ దాదాపు ఇరవై శాతం దాకా ఉంటుందని చెప్తున్నారు. సో కాబట్టి ఇవాళ ఈ pmk చేరటంతో చాలా మార్పులు వస్తాయి, ఇంకా ప్రజల మూడు మారిపోద్ది. సో ఇప్పుడు అన్నాడీఎంకే రోజు రోజుకి బలహీన పడిపోద్ది, మెల్లిగా ఈ ఎలక్షనే మారిపోద్ది ఇప్పుడు టోటల్గా. సో కాబట్టి అది కీలకం. ఇక్కడ ఎలక్షన్ మారిపోతే ముప్పై శాతం ఓట్లు వస్తాయి, ముప్పై ఐదు శాతం ఓట్లు వస్తాయి చాలా నియోజకవర్గాల్లో. దానివల్ల ఎన్నిక కూడా చాలా ఈజీ అవుతుంది. ఎందుకంటే మొత్తం ఒకవైపు ఎటు ఉండరు. Tamil యాంటీ ఇంకంబెన్సీ, dmk ప్రభుత్వ వ్యతిరేకత చాలా ఎక్కువగా ఉంది. తర్వాత సీమాన్ ఈ tamil ప్రైడ్ పేరుతో పెట్టినటువంటి ఎన్టీకే కూడా గణనీయంగా ఓట్లు చీల్చుకుంటుంది. కాబట్టి ఆ పరిస్థితుల్లో అటు అన్నాడీఎంకే గణనీయంగా చీల్చుకుంటుంది. ఆ పరిస్థితుల్లో ఈ ఎన్డీఏ కూటమి గెలుపు దిశగా అనేక నియోజకవర్గాల్లో వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే ఏం జరిగింది, వీళ్ళు దాదాపుగా దక్షిణాదిన ఏఐఎంకే అంటే ఈ టీటీవీ దినకరన్ థేవర్స్ ప్రధానంగా ఉన్నటువంటిది, శశికళ మేనల్లుడు ఆయన. అట్లానే ఓ పన్నీర్ సెల్వం పాత మాజీ ముఖ్యమంత్రి, ఆయన కూడా తేవర్ కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి, వాళ్ళిద్దరితో ఒప్పందం చేసుకుంది అక్కడ. పశ్చిమాన ఉత్తరాన ఇప్పుడు వన్ ఇయర్తో ఒప్పందం చేసుకుంది. సరే, ఇప్పటికే T M C T M C G K Vasan already first ఆయనే ప్రకటించాడు మద్దతు. A C Shanmugam, I G K, South Indian Forward Bloc ఇటువంటి చిన్న చిన్న పార్టీలు కూడా ఎన్డీఏలో చేరినాయి. అదే కాకుండా మొన్న ఇటీవల ఇంతకుముందు వీడియోలో చెప్పాను మీకు, శరత్ కుమార్, సినిమా యాక్టర్ శరత్ కుమార్, ఈయన మీరు తక్కువ అంచనా వేయొద్దు. ఎందుకంటే ఇవాళ ఆయనకి ట్రాక్ ట్రాక్షన్ లేకపోవచ్చు. ఒకసారి ఎంపీగా కూడా గెలిచాడు, ఎమ్మెల్యేగా గెలిచాడు. ఈయన ఏంటంటే నాడార్, మర్చిపోవద్దు. సౌత్లో తేవర్సు నాడార్సు చాలా ఇంపార్టెంట్ కమ్యూనిటీస్ రెండు. Sarath Kumar is a influential Nadar కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి.
అట్లానే Tamilisai Soundararajan, B J P ex president, ఇప్పుడు తెలంగాణ గవర్నర్గా ఉన్న తమిళిసై సౌందరరాజన్ రిజైన్ చేసి మళ్ళీ లోక్సభ పోటీ చేయబోతుంది. ఈవిడ నాడార్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తి. అక్కడ కూడా వాళ్ళని కన్సాలిడేట్ చేసుకున్నారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే సోషల్ ఇంజనీరింగ్ ఎన్నికల్లో చాలా ముఖ్యమైంది, చాలా ముఖ్యమైంది. బీజేపీ అక్రాస్ ఆల్ కమ్యూనిటీస్ ఉన్నా కూడా సోషల్ ఇంజనీరింగ్ చాలా ముఖ్యం. సో కాబట్టి ఏమైంది, ఇవాళ వెస్ట్ అసలు అన్నామలైకి సంబంధించిన కొంగు వెల్లలార్స్, గౌండార్స్ అంటారు చూసారా, చాలా పెద్ద కమ్యూనిటీ వెస్ట్లో, కొంగునాడులో. సో వాళ్ళు ఇవాళ ఎక్కువ భాగం తమిళనాడు బీజేపీలో ఉన్నారు, బీజేపీకి వచ్చారు అన్నామలై ప్రభావంతో. దక్షిణాదిన ముక్కలుత్తూరు అంటే తేవర్స్, నాడార్స్ బీజేపీ ప్రభావంలోకి వచ్చారు. ఇప్పుడు ఈ సోషల్ ఇంజనీరింగ్ కూడా అందుట్లో భాగమే. North and west one years కూడా బీజేపీ కూటమిలోకి వచ్చేసారు, ఇది సోషల్ ఇంజనీరింగ్ భాగమే. మొత్తం రాష్ట్రంలో చూసుకున్నా కూడా important factor linguistic minorities, Telugu వాళ్ళు కావచ్చు, మలయాళీస్ కావచ్చు, కన్నడిగాస్ కావచ్చు, హిందీ వాళ్ళు హిందీ వాళ్ళు కూడా చాలా గణనీయంగా ఉన్నారు. వీళ్ళందరూ లింగ్విస్టిక్ మైనారిటీస్ తమిళనాడులో గణనీయంగా ఉన్నారు, మర్చిపోవద్దు. పది శాతం పైగా ఉన్నారు వీళ్ళు, పది నుంచి పదిహేను శాతం మధ్యలో ఉన్నారు. వీళ్ళు కూడా ఇవాళ బీజేపీ వైపు చూస్తూ ఉన్నారు. అలానే బ్రాహ్మిన్స్ ఎంత పర్సంటేజ్ తక్కువ ఉన్నా వాళ్ళందరూ totally they are with B J P. అలానే Mudaliars business community, very very influential community, అందులో కూడా అన్నామలై ప్రభావం బాగా ఉంది ఇవాళ. So across the state social communities కొన్ని, ప్రాంతాల వారి కమ్యూనిటీస్ కొన్ని అద్ అద్భుతమైనటువంటి సోషల్ ఇంజనీరింగ్ కూడా తమిళనాడులో ఇవాళ కుదిరింది. సో కాబట్టి ఏంటి, అటు సోషల్ ఇంజనీరింగ్, ఇటు అన్నామలై మోడీ ఇద్దరూ కూడా అగ్ని వాయువుకు తోడైనట్టు ఆ నేరేటివ్ ప్రజల్లోకి ఒక మేనియాలాగా, కల్టులాగా వెళ్ళింది. సో ఏ విధంగా చూసుకున్నా కూడా ఇవన్నీ చూస్తే ఏం జరగబోతుందంటే, ఇప్పుడు రోజు రోజుకి ఎన్నిక దగ్గర పడే కొద్దీ కూడా ఇది యాంటీ dmk ప్రజలంతా కూడా ఈ కూటమి వైపు బై పోలరైజ్ అయిపోతారు. అంటే ఏమైపోతుంది, ముక్కోణ పోటీ కాస్త బైపోలార్ కాంటెస్ట్ అవుతుంది, స్ట్రైట్ ఫైట్ అవుతుంది dmk కూటమికి వర్సెస్ ఎన్డీఏ కూటమికి. సో నిన్న దానికి ఎక్కడ దాకా అసలు నిన్నటి కోయంబత్తూర్ రోడ్ షో చూడండి, అద్భుతం అసలు, ఎవరు ఊహించిన పద్ధతిలో కోయంబత్తూర్ రోడ్ షో జరిగింది. సో కాబట్టి ఇవాళ సేలం మీటింగ్ కూడా బాగా జరుగుతుంది. అందుట్లో ఈ pmk కూడా జాయిన్ కావటం, అక్కడ సేలం అంటే ఎవరిది, ఈ ఎడపడి పళనిస్వామికి ఫోర్ట్ అది ఆయనకి. అక్కడ ఇవాళ pmk కూడా దీంట్లో చేరిన తర్వాత లే చేరినా చేరకపోయినా మీటింగ్కి అసలు మోడీ అంటే విపరీతంగా ఇవాళ ఒక కల్ట్ లాగా అయిపోయింది తమిళనాడులో కూడా. సో అద్భుతమైన మీటింగ్ జరుగుతుంది. కాబట్టి మొత్తంగా ఏం జరిగిందంటే dmk కూటమికి ప్రత్యామ్నాయంగా ఇద్దరూ నెట్టనున్న చీలిపోయినాయి రెండు వర్గాలు అనుకున్నటువంటిది మెల్లిమెల్లిగా అందరూ కూడా ఎన్డీఏ కింద కన్సాలిడేట్ అవుతున్నారు, పోలరైజ్ అవుతున్నారు. దీంతో జరగబోయేది ఏంటంటే ఓట్లు రావటమే కాకుండా ఎన్డీఏ కూటమికి ఈసారి గణనీయంగా సీట్లు కూడా రాబోతున్నాయి. ఇది ఖచ్చితంగా ఇది రా వచ్చే రోజుల్లో మాత్రం బైపోలార్ కాంటెస్ట్ కింద మారిపోతుంది. కాబట్టి ఒక్కసారి dmk సేఫ్ మోడ్ నుంచి కాంపిటీషన్ మోడ్లోకి ట్రాన్స్ఫర్ అయింది, బదలాయించబడింది. చూడాలి ఇప్పుడు. అందుకనే dmk గుండెల్లో చాలా ఇదిగా ఉంది ఇప్పుడు. ఇది ఊహించలే వాళ్ళు. ఆటోమేటిక్ అన్ని సర్వేలు కూడా ముప్పై సీట్లకు ముప్పై ఎనిమిదికి ముప్పై ఐదు ముప్పై ఆరు కూడా వాళ్ళకి ఇచ్చినటువంటి పరిస్థితి నుంచి వాళ్ళ డౌన్కి పడిపోవాల్సిన గ్రాఫ్ పడిపోయే పరిస్థితి వాళ్ళ వచ్చింది వాళ్ళ తమిళనాడులో. కాబట్టి ఇది డెవలపింగ్ స్టోరీ. ఇంకా ఎన్ని వస్తాయో చూద్దాం. ఇవన్నీ కూడా చూసుకొని రెగ్యులర్గా ఎప్పటికప్పుడు మనం అప్డేట్స్ మీకు మీ దగ్గర ఉంచడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.